గురువుగారు, కనకధార స్తోత్రం చదివితే అసలు ఏమవుతుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కనకధారా స్తోత్రము చదివితే ఏమవుతుంది? కనకధారా స్తోత్రము ఏ సందర్భములో చెప్పబడింది ఆది శంకరాచార్యుల వారు అనేది కనుక ఒక్కసారి మనము అవగతము చేసుకుంటే అమ్మా, దాని యొక్క విధానం ఏమిటి అనేది అందరికీ తెలుస్తుంది. కానీ మనం గమనించాల్సింది, లోతు విషయాలు తెలియకుండా ఊరికే కనకధారా స్తోత్రము పొద్దున్నుంచి సాయంత్రం ప్రతివాడు పెట్టుకుని వింటూ ఉంటాడు. ఇక్కడ గ్రహించాల్సి మనము పాటించాల్సింది ఏమిటి అనేటువంటిది ఆదిశంకరాచార్యుల వారు మహానుభావులు చెప్పారు. ఏం చెప్పారు? ఆయన భిక్ష కోసమని ఒక ఇంటికి వెళ్ళారు. వెళితే ఆమె బయటకు వచ్చే అవకాశము లేదు. ఆమె ఏదో లోపల ఉంది. వచ్చినప్పుడు ఆమె దగ్గర ఏమీ లేదు, ఒక ఉసిరికకాయ మాత్రమే ఉంది అనేటువంటిది మనకు చెప్తున్నారు. అటువంటి సందర్భములో ఆమె ఏదో ఉన్నదేదో ఇవ్వాలి భిక్షకు వచ్చినప్పుడు ఒక యతీశ్వరుడు తాను వంట చేసుకొని తినకూడదు కాబట్టి ఇంకొక చోట, అంటే ఎక్కడంటే అక్కడ ఎవరి దగ్గరంటే వాళ్ళ దగ్గర తింటే కూడా ఫలితం ఉండదు. మహానుభావులు కొంతమంది ఎక్కడ అడిగి తీసుకోవాలనో వాళ్ళింటికే పోవాలి. అక్కడికి పోతే అది వాళ్ళు అదృష్టముగా భావించాలి. ఒకరి ఇంటికి ఒకరు వచ్చాము అంటే ఈ రోజుల్లో మాకు లేదండి, అంత సమయం లేదండి, ఇంకెవరిల్లన్నా చూసుకోపోండి, పెడతారు పోండి అంటుంటారు. అలా అనకుండా మన ఇంటికి రావడమే మహాభాగ్యము, సాక్షాత్ భగవంతుడు ఈ రూపంలో వచ్చినాడు అనేటువంటి భావనతో పెట్టగలిగినటువంటి చోట ఏదో అది వెళతారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె యొక్క స్థితిగతులు చూసి అమ్మవారిని స్తుతించినాడు ఆదిశంకరాచార్యుల వారు. ఆ అమ్మవారిని స్తుతిస్తే, కనకధారా స్తోత్రం చేస్తే బంగారు ఉసిరిక కాయలు అక్కడ ఒక రాశి పడ్డాయి. ఇది దాని యొక్క కథా సారాంశం. దీంట్లో మనము ధర్మము, ధర్మ సూక్ష్మము మనము గనక ఒక్కసారి తెలుసుకున్నామంటే తల్లి, ఇది శంకరాచార్యుల వారు అన్నము భిక్ష స్వీకరించటం కోసము అని చెప్పి ఒక చోటికి వచ్చినటువంటి వాడికి ఆయన భిక్షనే అమ్మవారిని కోరితే ఆ పూటకిస్తుంది కదా, ఇంకొకరికి బంగారు ఉసిరికాయలు కురిపించాల్సినంత అవసరం ఏమిటి?
అసలు తనకే భిక్ష, అమ్మ నాకు భిక్ష కావాలి అంటే అమ్మవారు ప్రసాదిస్తుంది కదా ఆ పూటకు తినడానికి. అంటే నా కోసము కావాలి అనేటువంటిది ఉండకూడదు. ఇంకొకరు మేలు జరగాలి ఇంకొకరికి. ఆ ఇంకొకరికి ఎవరికి మేలు చేరాలని కోరుకుంటున్నారు? ఆమె ఎంత దయామయురాలు, ఆమె ఎంత పుణ్యాత్మురాలు, ఆ కుటుంబం ఎంత గొప్పది, ఆ మనిషి ఎంత గొప్పవాడు, అవతలి వ్యక్తి ఎంత గొప్పవాడై ఉండాలి, ఆ వ్యక్తికి మేలు జరగాలి అనేటువంటి భావనతో చేసుకునేటువంటి విధానం ఇది. ఎప్పుడైతే పరోపకారము కోసము అనేటువంటిది అడిగారో అది జరుగుతుంది ఎప్పుడూ కూడా. అందుకనే మనం దేవాలయాల్లోకి పోయి మన యొక్క భావన అర్చకుడి ద్వారా భగవంతుడికి నివేదన చేసుకునేటువంటిది. అందుకనే అర్చకుల్ని చాలా తృణప్రాయంగా తోసేస్తూ ఉంటారు సమాజంలో. ఆ అర్చకుడు ఏం కోరతాడు? ఫలానా భక్తుడు వచ్చినాడు స్వామి, నీ గురించి అడుగుతున్నాడు, ఏదో కావాలట, ఇవ్వు. ఈ అర్చకుడు కూడా అడిగేటువంటి వాడు, ఆ వచ్చినటువంటి వాడు నిజమైనటువంటి ఇది అవునా కాదా అనేటువంటిది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది కదా భగవంతుడికి భక్తుడికి అనుసంధానకర్తగా అర్చకుడు ఉంటాడు. ఇక్కడ ఏం జరిగింది? అమ్మవారికి ఆ భక్తురాలికి సాక్షాత్తు ఆదిశంకరాచార్యుల వారు అంతటి వాడు మధ్యవర్తిగా ఉండి ఆమెకి ఇప్పించాడు. ఇప్పుడు మనకు పురాణాలన్నీ ఏమి చెబుతున్నాయమ్మా? నారదుడు లోక కళ్యాణార్థమై శ్రీ మహావిష్ణువును ప్రతిదీ అడిగినాడు. మానవులు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఏం చేస్తే మంచిది? ఇక్కడ ఈ ఇబ్బంది పడుతున్నారు, ఏం చేస్తే మంచిది? నారదుడు తన కోసమని నాకు ఈ ఇబ్బంది పడుతున్నా, నాకు ఏదన్నా చెప్పు తాత అని అడిగినాడు నారాయణుడిని. లేదే, మనకు పురాణాల్లో అవేమీ చెప్పలేదే. ఇవన్నీ తెలుసు. తెలిసి పొద్దున్న లేస్తే కనకధారా స్తోత్రం మన కోసం పెట్టుకుంటుంటాం. మన ఇంట్లో కనకధారా స్తోత్రం వింటుంటే మనకు కనకం కురుస్తుంది అని. మన కోసము మనము వింటే ఎప్పుడూ కూడా కనకధార స్తోత్రం వలన మనకు కనకం కురవదు. నీ కోసము నా అనేటువంటి స్వార్థం ఎప్పుడైతే స్వార్థంతో చేస్తున్నామో కాదు, మనం కోరుకోవాల్సింది ఏమిటి అసలు? ఎందుకు ఇవి, దేనికి తల్లి? మనం ఏం కోరుకోవాలి మరి అంటే, ఎదుటివాడు బాగుండండి, పక్కింటి వాడు బాగుండండి, వాడు ఇంకా ఫ్లాట్లు కొన్నాడు గురువు గారు, కార్లు కొన్నాడు, బెంచ్ కారు ఉంది, అన్నీ ఉన్నాయి, నాకే లేదు, మరి ఇంకా వాడే బాగుండే వాళ్ళని కోరుకుంటే నాకు ఎట్లొస్తుంది, నా పిల్లలకి ఎట్లొస్తుంది అనుకోవచ్చు. కావచ్చు, తప్పు కాదు మన కోసం అనడంలో. అయితే మనం కోరుకోవాల్సింది ఏమిటి అంటే, తల్లి నేను ఇంకొకరికి పెట్టగలిగినటువంటి స్థితి నాకు ఇవ్వు తల్లి.
నేను నలుగురికి ఏదైనా అవసరము అని వస్తే నేను 10 రూపాయలు ఇవ్వగలిగినటువంటి స్థితిగతుల్లో నన్ను ఉంచు తల్లి. నాకే లేకపోతే నేను ఇంకొకరికి ఏమి ఇవ్వగలుగుతాను, నేను ఇవ్వలేకపోతున్నానే ఎవరైనా వస్తే, ఒక మనిషికి నేను ఒకటి చేయలేకపోతున్నానే అనేటువంటి భావన ఎప్పుడైతే నీకు ఉంటుందో అప్పుడు నీకు సిరి కురుస్తుంది. కనకధారా స్తోత్రం నువ్వు చదవక్కర్లేదు. కనకధారా స్తోత్రం చదివితే మనకు kanakadhara కురుస్తుందా? లేదు. కనకధారా స్తోత్రము చెప్పినటువంటి యొక్క మనస్సు ఎలా అయితే ఉందో అంతటి మనస్సు మనకు ఉండాలి. ఇంకొకరికి ఇవ్వాలి అనేటువంటి కృతజ్ఞతాభావం అనేది మనలో పెట్టుకుంటే, అందుకే మాధవ సేవ కంటే మానవ సేవ గొప్పది అన్నాడు. దైవ సేవ చెయ్యి, సాటి మనిషికి నువ్వు చేయలేని వాడివి ఇంకేం చేస్తావు? ఇంకొక వ్యక్తిని నీ గడప దొక్కుకొని నాకు అవసరము అని వచ్చి నిజంగా ఇబ్బందుల్లో ఉండేటువంటి వ్యక్తి వచ్చి అడిగితే చేయలేని వాడివి నువ్వేం చేస్తావు? అటువంటిది నేను ఒకరికి ఇచ్చేటువంటి స్థితి, ఒక్కరికి నాకు నా ఇంటికి వచ్చి నాకు ఇబ్బంది అని చెబితే చెప్పిన వాడికి నేను ఇవ్వగలిగినటువంటి స్థితిగతులను ఇవ్వు తల్లి చాలు, అంతకంటే వేరే వద్దు. ఒకరికి అన్నం పెట్టగలిగినటువంటి స్థితి ఇవ్వు తల్లి అంటే అమ్మవారు తప్పకుండా ఇస్తుంది. కానీ నన్ను సన్మార్గంలో నడిపించు తల్లి అంటే అమ్మవారు నడిపిస్తుంది. కానీ నాకు సద్బుద్ధిని ప్రసాదించు తల్లి అంటే ప్రసాదిస్తుంది. కానీ నాకు బంగారు ఉసిరికాయలు కురుసు తల్లి, కురిపించు తల్లి, కురిపించు తల్లి అంటే కురిపించదు. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది. అంటే వినేవాళ్ళందరూ అట్లాగే చేస్తున్నారని నేను అనడం లేదు. వింటే మనస్సుకు ప్రశాంతత, వినటము వలన మనస్సుకు శాంతి కలుగుతుంది అనేటువంటి ధోరణిలో కూడా వినేటువంటి మహానుభావులు ఎంతోమంది ఉండవచ్చును. మంచిది విందాము అని అనుకోవడంలో తప్పు లేదు, అలా కూడా ఉంటాయి. కనుక కనకధారా స్తోత్రము అనేటువంటిది ఏ సందర్భంలో జరిగింది అనేటువంటిది కనుక మనం ఒక్కసారి అవగతం చేసుకుంటే మనము ఎటువంటి సందర్భాల్లో దాన్ని చదవాలా అనేది కూడా మనకు అర్థమవుతుందమ్మా. జయోస్తు.
ధన్యవాదాలు.